Hello friends, welcome back to our channel. Pakistan train hijack ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. మనం చాలాసార్లు విమానాలు, ఓడలు, బస్సులు హైజాక్ కావడాన్ని చూసాం. అయితే రైలును హైజాక్ చేయడం అనేది చాలా కఠినం. అలాంటి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బలూచిస్తాన్ రాజధాని క్వెట్టా నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాజధాని పెషావర్ వెళుతున్న రైలును హైజాక్ చేశారు. ముఖ్యంగా పర్వతాలు, టన్నెల్స్ నుంచి వెళ్లే మార్గంలో మారుమూల ప్రాంతాన్ని ఎంచుకుని పక్కా ప్లాన్లో హైజాక్ చేశారు. నాలుగు వందల మంది కన్నా ఎక్కువ ప్రయాణికుల్ని బందీలుగా పట్టుకున్నారు. ఇక బందీలను విడిపించేందుకు పాక్ ఆర్మీ దాదాపు ముప్పై ఆరు గంటల పాటు ఆపరేషన్ నిర్వహించాల్సి వచ్చింది. మొత్తం ప్రయాణికుల్ని విడిపించామని, ముప్పై కన్నా ఎక్కువ మంది మిలిటెంట్లను చంపేశామని పాకిస్తాన్ ఆర్మీ చెబుతోంది. మరోవైపు బిఎల్ఏ ఇందుకు విరుద్ధంగా వంద మందికి పైగా పాక్ ఆర్మీ సిబ్బందిని చంపేసినట్లు పేర్కొంటోంది. తమ ప్రాంతానికి చేస్తున్న అన్యాయాన్ని, తమ హక్కులను కాలరాస్తున్న విధానాన్ని బిఎల్ఏ ప్రపంచం ముందుంచాలని ఈ హైజాక్ ఘటనకు పాల్పడినట్టు తెలుస్తోంది. రైలు హైజాక్ అయిన అంశం అంతర్జాతీయంగా మీడియాలో ప్రముఖంగా నిలిచింది. దీంతో అసలు ఈ బలూచిస్తాన్ మూవ్మెంట్ ఏంటి, వీరెందుకు దాడులు చేస్తున్నారనే అంశంపై ఇంటర్నేషనల్ మీడియా విస్తృతంగా కథనాలు ఇచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే బలూచిస్తాన్ వివాదాన్ని బిఎల్ఏ అంతర్జాతీయ సమాజం ముందు ఉంచింది. ఇదే సమయంలో తాము ఇస్లామిక్ ఉగ్రవాదులతో పోలిస్తే చాలా భిన్నమైన విషయాన్ని కూడా వెల్లడించింది. ట్రైన్ హైజాక్ తర్వాత మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులను విడిచిపెట్టి తాము వారికి చాలా భిన్నమైన విషయాన్ని వెల్లడించారు. కేవలం పాక్ ఆర్మీ, ఐఎస్ఐ సిబ్బందితో పాటు తమ వనరుల్ని దోచుకుంటున్నారనే ఆరోపణలు ఉన్న పంజాబ్ ప్రావిన్స్ ప్రజలను మాత్రమే బందీలుగా చేసుకుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్మీల్లో ఒకటి, అణ్వాయుధ సత్తా ఉందని ప్రగల్భాలు పలికే పాకిస్తాన్కు బిఎల్ఏ సవాల్ విసిరింది. మేము తలుచుకుంటే పాక్ ఆర్మీని కూడా దెబ్బతీయగలమనే సందేశాన్ని ఇచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే పాక్ ఆర్మీలో భయాన్ని పుట్టించింది. ముఖ్యంగా పాక్ ఆర్మీలో ఎక్కువగా పంజాబ్ డామినేషన్ ఉంటుంది. మిగతా ప్రాంతాల వారికి సరైన ప్రాతినిధ్యం ఉండదు. టార్గెట్ చేస్తోంది. ఇప్పుడు వారంతా బలూచిస్తాన్లో పనిచేయాలంటే భయపడేలా చేసింది. పాక్ నిఘా వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఐఎస్ఐ వంటి సురక్షిత, సుశిక్షిత గూఢచార సంస్థ ఉన్నప్పటికీ బిఎల్ఏ ముందు వారి పప్పులు ఉడకలేదు. ట్రైన్ హైజాక్ అయిన దాదాపు ముప్పై ఆరు గంటలు మాత్రమే రెస్క్యూ విజయవంతమైందని స్వయంగా పాక్ ఆర్మీ ప్రకటించింది. దీన్ని బట్టి చూస్తే దాని బలహీనతల్ని బిఎల్ఏ ఎత్తి చూపుతుంది, గురవుతుంది. తమ ప్రాంత ప్రజలపై పాక్ చేస్తున్న అకృత్యాలను బిఎల్ఏ ఈ హైజాక్ ద్వారా ప్రపంచానికి తెలిసేలా చేసింది. పాక్ ఆప్తమిత్రుడు చైనాకు కూడా ప్రపంచం ముందు నిలబెట్టింది. బలూచిస్తాన్ ప్రావిన్స్లో ఉన్న సహజ వాయువు, విలువైన ఖనిజ సంపదను పాక్, చైనాలు కలిసి దోచుకుంటున్నాయనే విషయాన్ని అంతర్జాతీయ సమాజం ముందు బిఎల్ఏ ఉంచింది. బలూచిస్తాన్లో Gwadar port, China Pak economic corridor ద్వారా సంపదను దోచుకుంటున్నాయనే వాదనను బిఎల్ఏ ముందుకు తెచ్చింది. బిఎల్ఏ ఫైటర్స్ ఒక వీడియో మెసేజ్లో పాక్, చైనాలు తమ ప్రాంతాన్ని వదిలి వెళ్లాలని వార్నింగ్ ఇవ్వడం వైరల్గా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.